ఇంకా ఈరోజు డేట్ వచ్చేసి ముప్పై ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మనం యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత మనకు తెలిసిన మార్కెట్లు కొన్ని మార్కెట్ల ధరలు ఎలా వెళ్ళాయో తెలుసుకుందాం. అన్ని మార్కెట్లోనూ ఒక ఏడెనిమిది మార్కెట్లో హొసూరు కానీ, కోలార్ కానీ, వీకోట కానీ, పలమనేరు, అనంతపురం, కలికిరి, మదనపల్లి, కలకడ, ఈ కొన్ని మార్కెట్లు రేట్లను తెలుసుకుందాం. ఈరోజు ఎల్లంపాట్లు అయిపోయినాక ఎలా వెళ్ళాయో తెలుసుకుందాం. ధర తగ్గిందే పెరిగిందని ఈరోజు చూసుకుందాం. ఇంకా ముందుగా వచ్చేసి మన మదనపల్లి టమాటా మార్కెట్లో ఇరవై ఎనిమిది కిలోల బాక్స్ అనేది ఉంటుంది. టాప్ రేట్ వచ్చేసి ప్రతి మండీలోనూ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల ముప్పై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పలికింది అన్ని మండీల్లోనూ మదనపల్లి మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి కలికిరి మార్కెట్ పద్నాలుగు నుంచి పదహైదు కిలోల బాక్స్ వచ్చేసి చిన్న బాక్స్ రెండు వందల ఇరవై రూపాయలు కలికిరి మార్కెట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అనంతపురము, అనంతపురం చిన్న బాక్స్ పద్నాలుగు నుంచి పదహైదు కిలోల బాక్స్ వచ్చేసి అక్కడ స్టాక్ అయితే ఏమిటి అంత బండ్లు మడికేసుకో మీకు తెలుసు అందరికీ, రెండు వందల నలభై రూపాయలు చిన్న బాక్స్. ఇంకా పలమనేరు, పలమనేరులో వచ్చేసి చిన్న బాక్స్ వచ్చి పద్నాలుగు నుంచి పదహైదు కిలోల బాక్సు టాప్ రేట్ వచ్చేసి రెండు వందల రూపాయలు. ఎక్కువ రేటు పడినది నూట యాభై నుంచి రెండు వందల మధ్యన అయితే ఎక్కువ రేట్లు పడినాయి. టాప్ వచ్చేసి రెండు వందల రూపాయలు పలమనేరు. ఇంకా వీకోట్ వచ్చేసి వీకోట్ వచ్చేసి స్టార్టింగ్ కాయలు నెంబర్ వన్ క్వాలిటీ నూట యాభై నుంచి స్టార్ట్ చేసి రెండు వందల ముప్పై రూపాయలు చిన్న బాక్స్ టాప్ రేటు. ఇంకా కోలార్, కోలార్ అయితే సూపర్ టాప్ బాగా భారీగానే ఉందని చెప్పొచ్చు. ఆ విషయం అయితే తగ్గనే లేదు కోలార్ మార్కెట్లో. టాప్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు కోలార్ టమాటా మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి హొసూరు మార్కెట్ టాప్ వచ్చేసి నాలుగు యాభై. మదనపల్లి కానీ హొసూరు కానీ రెండు ఒకే రేటే, నాలుగు వందల యాభై రూపాయలు. ఇంకా మనకి తెలిసినంత వరకు ఇది అప్డేటు. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన రైతు సోదరులందరికీ చెప్తాను ఏమంటే చాలామంది చూస్తారు కానీ లైక్ అయితే వేయడం లేదు. మనం ఇంత మనం సో చెప్పకుండా ఇంట్రెస్ట్గా చెప్తున్నాం కాబట్టి ఎంతో మాత్రం ఎవరో లైక్ వేస్తారని ఆలోచిస్తూ ఇంకా వీడియో ఇక్కడికి ముగిస్తున్నా. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.